హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము ఫోన్పేలో పాస్వర్డ్ ఎలా సెటప్ చేయాలో చూద్దాము. సో ముందుగా ఫోన్పే యాప్ని ఓపెన్ చేయండి. ఈ ఫోన్పేలో మనము సెక్యూరిటీ పర్పస్ కోసము పాస్వర్డ్ సెటప్ చేసుకోవచ్చు, లేదంటే మనం ఒక ప్యాటర్న్ సెటప్ చేయొచ్చు, ఆర్ మన ఫింగర్ ప్రింట్ కూడా మనం ఎనేబుల్ చేసుకోవచ్చు. సో ఈ మూడు విధాలుగా మనం ఫోన్పేలో లాగిన్ అవ్వచ్చు. సో ఇందులో నేను మీకు పాస్వర్డ్ ఎలా సెటప్ చేయాలో చూపిస్తాను. సో ముందుగా మీ ప్రొఫైల్ పిక్చర్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇలా స్క్రోల్ చేసుకుంటూ కిందకు వెళ్తే ఇక్కడ సెక్యూరిటీ అని ఉంది కదా. సో ఇందులో ఆల్రెడీ నేను స్క్రీన్ లాక్ అని సెలెక్ట్ చేశాను, biometric and screen locks. Or you can మీరు సెటప్ పాస్వర్డ్ అని సెలెక్ట్ చేస్తే కనుక పాస్వర్డ్తో కూడా మీరు ఫోన్పేలో లాగిన్ అవ్వచ్చు. సో ఒక OTP మన మొబైల్కి వచ్చింది, అది ఆటోమేటిక్గా రీడ్ అయ్యి నెక్స్ట్ మీకు ఈ set a new 4 digit password అని వచ్చింది. సో ఇక్కడ మీకు నచ్చిన పాస్వర్డ్ ఒకటి సెట్ చేసుకోవచ్చు. పెట్టిన తర్వాత ప్రొసీడ్ అని చెప్పండి. ప్రొసీడ్ అనగానే ఇక్కడ చూడండి పాస్వర్డ్ సక్సెస్ఫుల్లీ సెట్ అని వచ్చింది. సో ఇప్పుడు మీరు మీ ఫోన్పే యాప్ని ఓపెన్ చేయాలంటే మీరు పాస్వర్డ్ ద్వారా కూడా ఓపెన్ చేయొచ్చు. సో 2-3 రకాలుగా మనము సెక్యూరిటీని ఫోన్పేకి సెటప్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.